ప్రభుయేసుక్రీస్తు నామములో visranth christian YouTube channel వీక్షిస్తున్న ప్రజలందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. వీకేఆర్ లైవ్ టీవీ వన్నెస్ ప్రోగ్రాంలో దేవుని కుమారులు ఎవరు అనే అంశం మీద చర్చకు వీకేఆర్ గారు పిలవడం జరిగింది. అదంతా మీకు తెలుసు. ఆ తర్వాత ఆ చర్చను కొనసాగనివ్వకుండా దాన్ని ఆపేసి తర్వాత ఆ వీడియోను ఆయన డిలీట్ చేయడం కూడా మీ అందరికీ తెలుసు. అయితే ఆ తర్వాత ప్రస్తుతం క్రీస్తు సమాజంలో దేవుని కుమారులు ఎవరు అనే అంశం మీద అనేకమైన చర్చలు జరుగుతున్నాయి. అయితే ఈ పరిస్థితులలో మరలా వీకేఆర్ గారి యొక్క ఛానల్ నుంచి ఒక పోస్ట్ వచ్చింది. ఆ పోస్ట్ మీకు చదివి వినిపిస్తాను. దేవదూతలకు మనుషులకు పెళ్లిళ్ళు చేసి వారికి పిల్లలను కూడా పుట్టించిన కల్టు బోధను కొల్లబొడిచే చర్చా వేదిక 24 మార్చి 2025 ఉదయం 10 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు. మార్చి నెల 24వ తారీఖున ఈ యొక్క చర్చా వేదికను మరలా వారు ఏర్పాటు చేశారంట. దీనికోసం నేను ఇంతకుముందు లైవ్లో మాట్లాడుతున్నప్పుడు చాలామంది కామెంట్స్ పెట్టారు, అన్న వీకేఆర్ లైవ్ టీవీలో మరలా మీరు వెళ్తున్నారా ఏంటన్నా అని చాలామంది నన్ను అడిగారు. అసలు ఏంటి ఈ విషయమైన ఆలోచన చేసిన తర్వాత మరొక వ్యక్తి నాకు ఈ పోస్టర్ పంపించడం జరిగింది. అప్పుడు దీనికోసం నేను తెలుసుకున్నాను. అంటే జరిగే విషయం ఏమిటంటే 24వ తారీఖున వీకేఆర్ గారికి సంబంధించిన వాళ్ళని కూర్చోబెట్టి నాకు తెలిసినంత మేరకు వీకేఆర్ గారికి సంబంధించిన వారు అలాగే దేవుని కుమారులు దేవదూతలు కాదు అని నమ్మేవారిని కేవలం వారిని మాత్రం కూర్చోబెట్టి ఏకపక్షంగా దేవుని కుమారులు దేవదూతలు కాదు అని మాట్లాడించి వారిదే సత్యం అన్నట్లుగా ప్రతిపాదిద్దాము అనే ప్లాన్లో వారు ఉన్నట్లుగా తెలుస్తున్నది. అయితే ఈ పోస్ట్ను చూసి నేను ఇక్కడ అయితే ఈ పోస్ట్ని బట్టి అలాగే జరిగే మార్చి 24 ప్రోగ్రాం బట్టి ఒక ప్రాముఖ్య విషయాలను దేవుని ప్రజలకు అలాగే ముఖ్యంగా వీకేఆర్ గారికి మరియు వీకేఆర్ గారితో కూర్చోబోతున్న పెద్దలందరికీ కూడా నేను తెలియజేస్తున్న విషయాన్ని అందరూ గమనించండి. అసలు మొట్టమొదటిగా ఈ పోస్ట్ని మీరు చదివినట్లయితే దేవదూతలకు మనుషులకు పెళ్లిళ్ళు చేసి వారికి పిల్లలను కూడా పుట్టించిన, అంటే దేవుని కుమారులు అనేవారు దేవదూతలు అని ఎవరైతే నమ్ముతున్నారో వారికి సెటైరికల్గా ఈ మాట రాస్తూ ఈ యొక్క దేవుని కుమారులు దేవదూతలు అని నమ్మే వారిని ఏమంటున్నాడంటే మన వీకేఆర్ గారు కల్టు బోధ అని అంటున్నాడు. ఈ మాట చదివేసరికి నాకు చాలా నవ్వు వచ్చింది. నాకు మాత్రం కాదు, స్కాలర్స్కి ఎవరికైనా బైబిల్ మీద లోతైన పరిశీలన చేసిన ప్రతి ఒక్కరికి కూడా నవ్వు వస్తుంది. ఎందుకనంటే అసలు కల్ట్ అనే పదానికి అర్థం ఇతనికి తెలుసా? ఎవరు? మన వీకేఆర్. ఈ వీకేఆర్ అనే ఈయనకు ఈ కల్ట్ అనే పదానికి అర్థం తెలుసా? అసలు కల్ట్ అని ఎప్పుడు వాడతారు అంటే కనీసం కల్ట్ అనే పదం యొక్క అర్థం కూడా తెలియకుండా దేవుని కుమారులను దేవదూతలు అని నమ్మేవారిని కల్ట్ అని ఉపయోగించడం అనేది చాలా హాస్యాస్పదమని మరొకసారి తెలియజేస్తున్నాను. బ్రదర్ వీకేఆర్ గారు, మొదట పదాల యొక్క అర్థం తెలుసుకోండి, నిర్వచనం తెలుసుకోండి. Do you know what is the meaning of cult? సాధారణంగా కల్ట్ అంటే ఒక రిలీజియస్ గ్రూప్ అని అర్థం వస్తుంది. కానీ బిబ్లికల్గా మనం ఆలోచన చేస్తే క్రైస్తవంలో ఎవరిని కల్ట్ అంటారంటే చూడండి, స్కాలర్స్ ఇచ్చిన నిర్వచనాన్ని నేను చదువుతున్నాను.
A religious group that denies one or more of the fundamentals of biblical truth. మరలా చదువుతున్నా, a religious group that denies one or more of the fundamentals of biblical truth. అంటే బైబిల్లో ఉన్న ఫండమెంటల్ ట్రూత్స్ని ఎవరైతే వ్యతిరేకిస్తారో, ఎవరైతే డినై చేస్తారో ఆ గ్రూప్ ఆఫ్ పీపుల్ని, ఆ సెట్ ఆఫ్ పీపుల్ని, ఆ యొక్క ప్రజలను కల్ట్ అంటారు. తెలుగులో చెప్పాలంటే క్రైస్తవ్యానికి మూల సిద్ధాంతాలు కొన్ని ఉంటాయి, అలాగే రక్షణకు మూల సిద్ధాంతాలు కొన్ని ఉంటాయి. అలాంటి ఫండమెంటల్ ట్రూత్స్ని ఎవరైతే వ్యతిరేకిస్తారో, అంటే ఎగ్జాంపుల్ యేసుక్రీస్తు ప్రభువారు దేవుడు, కానీ యేసుక్రీస్తు యొక్క దైవత్వాన్ని డినై చేసే కొన్ని క్రిస్టియన్స్ శాఖలు కొన్ని ఉన్నాయి. వారు పేరుకి చెప్పుకుంటారు మేము క్రైస్తవులమని, కానీ వారు యేసుక్రీస్తు యొక్క దైవత్వాన్ని నమ్మరు. Example Jehovah Witnesses. So యెహోవా సాక్షులు, వారు యేసుక్రీస్తు దైవత్వాన్ని నమ్మరు. సో అటువంటి వారు క్రైస్తవం యొక్క మెయిన్ పునాది సిద్ధాంతాన్ని వారు డినై చేస్తారు కాబట్టి వారిని కల్ట్ అని పిలుస్తారు. అలాగే మార్మన్స్ కల్ట్. అలాగే రక్షణ సిద్ధాంతానికి ప్రాముఖ్యమైన విషయాలు ఉన్నాయి. ఇటువంటి మెయిన్ విషయాల్ని ఎవరైతే డినై చేస్తారో వారిని కల్ట్ అని పిలుస్తారు. అంతే తప్ప ఇక్కడ దేవుని కుమారులు దేవదూతలు అని నమ్ముట వలన కానీ, లేకపోతే దేవదూతలు కాదు అని నమ్ముట వలన కానీ అదేమి రక్షణకు ఇంపాక్ట్ చేయదు. అది యేసుక్రీస్తు యొక్క దైవత్వాన్ని ఇంపాక్ట్ చేయదు. అందుచేతనే ఆ విషయంలో ఏది నమ్మినా అది రక్షణకు పెద్దగా ఇబ్బంది పెట్టే అంశము కాదు గనుక ఆ సిద్ధాంతాన్ని నమ్మేవారిని కల్ట్ అనరు అని మొదట వీకేఆర్ మరియు అతనికి బ్యాచ్ తెలుసుకోవాలని మీకు తెలియజేస్తున్నాను. అంటే ఇంత అజ్ఞానంలో ఉండి మరలా వన్నెస్ ప్రోగ్రాన్ని కండక్ట్ చేస్తారంట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మొట్టమొదటి మీకు థియాలజీ సరిగ్గా తెలిసి ఉండాలి. ఆ థియాలజీలో వాడుతున్న పదాల యొక్క అర్థం తెలిసి ఉండాలి. అంతే తప్ప ఏ పదాలకు అర్థం తెలియకుండా ఏది పడితే అది మాట్లాడేస్తుంటే మీరు ఎంత అజ్ఞానులో విఘ్నులకు చదువరులకు చాలా క్లియర్గా అర్థమైపోతుంది. కాబట్టి వికేఆర్ గారు మొదట దేన్ని కల్ట్ అంటారో తెలుసుకోండి. అంత మాత్రం కాదు, ఇప్పుడు జన్మ పాపం ఉన్నది, జన్మ పాపాన్ని నమ్మకుండా మనుషులు పరిశుద్ధుడు అని నమ్మే ఈ కాన్సెప్ట్ ఉంది కదా, అది కల్టే. ఎందుకనంటే అది రక్షణ సిద్ధాంతాన్ని డ్యామేజ్ చేస్తుంది. అలాగే మీ చర్చ్ ఆఫ్ క్రైస్ట్లో చాలా మంది యేసుక్రీస్తు యొక్క దైవత్వాన్ని నమ్మరు, వాళ్ళు కూడా కల్ట్ అవుతారు. అలాగే యేసుక్రీస్తులో ఆదాము రక్తమే ఉన్నది, యేసుక్రీస్తు యొక్క డివినిటీని డ్యామేజ్ చేసే సిద్ధాంతాలు ఉన్నాయి కదా, వాటిని కల్ట్ అంటారు. కాబట్టి ఏది కల్ట్ అంటారో దేన్ని కల్ట్ అనరో మొదట తెలుసుకొని పెడితే అది కొంచెం బాగుంటుంది. లేకపోతే మీ అజ్ఞానం బయట పడిపోతుంది. ఎందుకంటే నాలాంటి వాడు ఎక్కడో దగ్గర ఉంటాడు, ఖచ్చితంగా మీ అజ్ఞానాన్ని బయట పెడతాడు. కాబట్టి వీకేఆర్ బ్రదర్ మొదట విషయాన్ని తెలుసుకొని మాట్లాడాలని మనవి చేస్తూ ఉన్నాను. అంతేకాకుండా ఈ యొక్క దేవుని కుమారులు దేవదూతలా లేకపోతే మనుషులా అనే అంశం మీద చర్చకు పిలిచావు కదా, ఆ చర్చలో మాట్లాడలేక భయపడిపోయి ఫ్రస్ట్రేషన్ అయిపోయి అర్ధాంతరంగా చర్చ ఆపేశావు. ఆ తర్వాత ఆ చర్చ వీడియో కూడా డిలీట్ చేసేసావు. అంటే అవతల పక్షం వారు ఉన్నప్పుడు, ముఖ్యంగా నేను ఉన్నప్పుడు మాట్లాడలేను అన్న విషయాన్ని నువ్వు చాలా క్లియర్గా ఒప్పేసుకున్నావు. మరి ఇప్పుడు దేవుని కుమారులు దేవదూతలు అని నమ్మే వారిని పిలవకుండా కేవలం మీరే ఏకపక్షంగా కూర్చొని మాట్లాడేసుకుంటే అది ఎంత హాస్యాస్పదంగా ఉంటుందో ఒకసారి ఆలోచన చేయి. అంటే రింగ్ ఎక్కినప్పుడు అవతల ఫైటర్ ఎవరు లేరు, ఎవరు లేకుండానే వీడే పైకెక్కి ఇలా చేతులు ఫుల్ ఊపేసి నేను గెలిచేసాను నేను గెలిచేసాను అంటే అది చాలా వెరైటీగా కామెడీగా ఉంటుంది. అందుచేతనే వన్నెస్ ప్రోగ్రాము ఒక కామెడీ ప్రోగ్రామ్గా అయిపోతుందని నేను ముందే చెప్పాను. ఎందుకనంటే అప్పుడు విలియం బ్రెన్హమైట్స్ని కూడా పంపించేసి వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత ఇష్టం వచ్చినట్లు మీరు రంకులేసి కేకలు వేశారు కదా, ఆ రీతిగానే ఉంటుంది. కాబట్టి ఈ యొక్క దేవుని కుమారులు దేవదూతలు కాదు అని నిరూపించాలనుకుంటే ఆ వాదాన్ని నమ్మేవారిని అవతల కూర్చోబెట్టి అప్పుడు నిరూపించు, నీ దగ్గర సత్తా ఉంటే, నీ దగ్గర సబ్జెక్ట్ ఉంటే. అంతే తప్ప మేము లేకుండా ఆ బోధన నమ్మేవారు లేకుండా నువ్వు ఒక్కడివే ఏదేదో మాట్లాడేసుకుంటే నీ అంత కామెడీ పీస్ ప్రపంచంలో మరొకటి ఉండదని మరొకసారి తెలియజేస్తున్నాను. మరలా నీకు సవాలు విసురుతున్నాను. ఎందుకనంటే ఫస్ట్ టైం మీరు చేసిన తప్పు, రెండోసారి మీరు చేసిన తప్పు, ఈ రెండింటిని బట్టి మరలా మీకు సవాలు విసురుతున్న వీకేఆర్ గారు గమనించండి, మీరు నిజంగా దేవుని కుమారులు దేవదూతలు కాదు అని నిరూపించాలి, క్రైస్తవ సమాజానికి సత్యం తెలపాలి అనే ఆలోచన ఉంటే రండి, ఇద్దరం చర్చ చేద్దాం అని అంటున్నాను కదా. కాబట్టి నిజంగా మీకు ఆ యొక్క ఆశ, ఆ తృష్ణ ఉంటే రండి, చర్చ కూర్చోండి. ఆ రోజు నేను వస్తేనే భయపడిపోయి మొత్తానికి ఆపేసుకున్నారు. సో ఇంకా ఆపను అని మోడరేటర్ని ఎవరిని పెట్టుకొని వచ్చి చర్చ చేయండి, నేను చెప్పేదాన్ని అబద్ధమని నిరూపించండి. అంతే తప్ప అవతల వారు లేకుండా మీరు ఒక్కళ్ళే రింగ్ ఎక్కేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తారంటే అది ఎంత మాత్రము మంచిది కాదు. అదొక కామెడీ షో అయిపోతుందని మరలా చెప్తూ ఉన్నాను. పక్కాగా వన్నెస్ అనేది ఒక కామెడీ షో అని నేను మరలా దాని మీద వీడియో చేస్తాను. పక్కాగా మీరు మాట్లాడిన వాటన్నిటినీ చాలా సెటైరికల్గా, చాలా కామెడీ షో అని నేను చాలా క్లియర్గా ప్రజలకు చాలా క్లియర్గా చాలా లాజికల్గా తర్కంతో నేను నిరూపిస్తాను. పక్కా చెప్తున్నాను కదా, పక్కాగా నిరూపిస్తాను. కాబట్టి వీకేఆర్ సిద్ధంగా ఉండు. అయితే ఫైనల్గా ఒక మాట చెప్తున్నాను, నీకు లైఫ్ టైం ఛాలెంజ్. ఏ విషయంలోనైనా, ఏ బోధలోనైనా మీరు నమ్మేది నేను వ్యతిరేకించేది, ఏ బోధలోనైనా రండి, చర్చకు రండి, కూర్చోండి, సత్యం తేలుతుంది. అంతే తప్ప క్రీస్తు సమాజాన్ని మభ్యపెట్టకండి, క్రీస్తు సమాజాన్ని భ్రమపరచకండి. మీరు అనేకమైన లేఖన విరుద్ధమైన దయ్యపు బోధల్లో ఉన్నారు. వాటన్నిటిలో నుంచి మారు మనసు పొందండి, సత్యబోధలోనికి రండి, క్రీస్తు సమాజానికి కూడా సత్యాన్ని అందించండి. అలాగే మరొక ఆఫర్ మీకు తెలియజేస్తున్నాను. వీకేఆర్ గారు యేసుక్రీస్తు రెండవ రాకడికి సంబంధించి ప్రకటన గ్రంథ సంభవాలు AD 70లో నెరవేరిపోయాయి అని మీరు బోధ చేశారు కదా, బోధ చేస్తున్నారు కదా. సో ఆ బోధల మీద కంటిన్యూస్గా కౌంటర్ వీడియోలు రాబోతున్నాయి, రెడీగా ఉండండి. వాటిని చూసి కౌంటర్ ఇస్తారో మారు మనసు పొందుతారో అది మీ ఇష్టము. అలాగే దేవుని ప్రజలందరూ గమనించండి, వీకేఆర్ గారు మాట్లాడిన ప్రతి అబద్ధ బోధను మీకు లేఖనాలతో నిరూపించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఖచ్చితంగా రానున్న దినాల్లో అనేకమైన అంశాల మీద నేను మాట్లాడబోతున్నాను. కనుక ఈ విషయం అందరూ గమనించాలని మనవి చేస్తున్నాను. ఈ వీడియో ఎందుకు మాట్లాడానంటే, ముఖ్యంగా మేము నమ్మే బోధను ఎదుర్కోలేక మేము ఒక కల్ట్ అని సమాజంలో మా మీద చెడ్డ పేరు రప్పించడానికి ఒక చీకటి మనసుతో, ఒక కపటమైన దుర్బుద్ధితో ఈ మార్చి 24న ఒక కామెడీ షో పెట్టడానికి మన వీకేఆర్ పోస్ట్ పెట్టారు కాబట్టి నేను ఈ వీడియో మాట్లాడుతున్నాను. కనుక ప్రతి ఒక్కరు గమనించండి.
నిజంగా సత్యం తేలాలంటే వీకేఆర్ ముందు చర్చకు రావాలి, సింగిల్గా చర్చకు రావాలి. కాబట్టి ఈ విషయం అందరూ గమనించాలి మనం చేస్తాం. ఈ వీడియో లైక్ చేయండి, మీ యొక్క అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి. అంత మాత్రం కాకుండా ఈ వీడియోని అనేకులకు షేర్ చేయండి. visranth christian YouTube channel ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోవాలని మీ అందరికీ మనవి చేస్తున్నాను. May God bless you. Praise the Lord.